Hello, welcome to my channel Anushanaresh. ఈరోజు మొలకలను ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. నేను ముందుగా పెసర్లను, మంచి శనగలను, అలాగే పల్లీలను అన్నిటినీ ఒకే క్వాంటిటీలో తీసుకున్నాను. వీటిని మార్నింగ్ 7కి అలా ఒక బౌల్ తీసుకొని దాంట్లో సరిపడా వాటర్ తీసుకొని 5 లేదా 6 గంటల పాటు నానబెట్టాను. మొలకలను ప్రిపేర్ చేయడానికి నేను ఒక కర్చీఫ్ని తీసేసుకొని నానబెట్టిన ఈ అన్నిటిని కర్చీఫ్లో వేసేసుకున్నాను. వీటిని వాటర్ లేకుండా కర్చీఫ్లో వేసేసుకొని వేసిన తర్వాత ఈ కర్చీఫ్ని ఒక మూటలాగా కట్టాలి. మూటలాగా ప్రిపేర్ చేసిన తర్వాత దీనిని ఒక బౌల్లో వేసేసుకున్నాను. డైలీ ఇలా మొలక కట్టడం వల్ల క్లాత్ అనేది ఇలా బ్లాక్గా మారిపోతుంది. ఇలా కట్టేసుకున్న తర్వాత మార్నింగ్ ఎలా ఉన్నాయో మీకు చూపిస్తాను. వీటితో పాటుగా డైలీగా నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో బాదం, అలాగే పంప్కిన్ సీడ్స్, అలాగే సన్ఫ్లవర్ సీడ్ కూడా వేసేసుకుంటున్నాను. అలాగే వాల్నట్స్ని కూడా వేసేసుకుందాం. వీటన్నిటిని ఓవర్ నైట్ సోక్ చేసేసుకోవాలి. వీటిని ఓవర్ నైట్ సోక్ చేసుకొని మార్నింగ్ ఇవి ఎలా ఉన్నాయో మీకు చూపిస్తాను.
మొలకలు ఎలా ఉన్నాయో ఒకసారి చెక్ చేసుకుందాం. చూసారు కదండి, మన మొలకలు ఎంత చక్కగా వచ్చేసాయో. వీటిని ఒక బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. అలాగే ఒక క్యారెట్ కీరాని కూడా తీసుకుందాం. వీటిని చక్కగా పీల్ చేసేసుకొని క్లీన్గా కడుక్కున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాం. కీరా క్యారెట్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత అలాగే మన మొలకలను కూడా పెట్టేసుకుందాం. చూసేయండి ఎలా ఉన్నాయో. అలాగే మనం నైట్ సోక్ చేసి పెట్టుకున్న బాదంని కూడా వేసేసుకుందాం. అలాగే వాల్నట్ని కూడా వేసేసుకుందాం. కొత్తగా నా ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఫుడ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్ని కూడా నీట్గా కడగాలి. ఆ తర్వాతే తినేసేయండి.
అలాగే ఒక 4 పిస్తాని కూడా వేసేసుకుందాం. అలాగే ఒక 2 డేట్స్ కూడా. దీంట్లో ఒకటి మిస్ అయింది, ఎగ్ మిస్ అయింది. డైలీ తినేవాళ్ళం, బట్ ఈరోజు మండే కదా, ఎగ్ తినడం లేదు. హెల్తీ అండ్ టేస్టీ మన మార్నింగ్ రొటీన్ ఫుడ్. మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.
మీరు కూడా ఈ ఫుడ్ని ట్రై చేయండి. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్. Okay all.